ప్రజా యుద్ధ నౌక గద్దర్ గురించి విశ్లేషణ. గద్దర్ను ప్రజా యుద్ధ నౌక అని, పీపుల్స్ వార్షిప్ అని అంటారు. ఆయన గురించి ఒకసారి చూద్దాం. చిన్ననాటి నుంచి ప్రజా జీవితం తల్లి తల్లి నుంచి వారసత్వంగా జానపదం అబ్బిందనమాట. నల్ల నడుముకు తెల్లటి పంచె, ఒంటిపై నల్లటి గొంగలి, చేతికి కడియాలు, కాళ్లకు గజ్జులు, తలకు ఎర్రటి వస్త్రంతో గద్దర్ ఎక్కడికి వెళ్ళినా ప్రత్యేకంగా కనిపించేవారు. తర్వాత వస్త్రధారణ మార్చిన తనదైన శైలిని మాత్రం కొనసాగించారు. విద్యార్థి దశ నుంచే ప్రజా జీవితంలో సాగారు గద్దర్. తల్లి నుంచి జానపద వారసత్వాన్ని అందిపుచ్చుకున్నారు. అనతి కాలంలో తన ఆటపాటలతో తెలుగు గడ్డను అలరించారు. ప్రజల యొక్క ఆత్మీయ బంధువుగా మారారు గద్దర్. వివిధ సామాజిక రుగ్మతలపై పోరాడారు. ఉస్మానియా ఇంజనీరింగ్ కళాశాలలో విప్లవ పంథాన్ని ఎంచుకుని పాటలతో చైతన్య దీప్తిని వెలిగించిన గద్దరు కొంతకాలానికి జనజీవన స్రవంతిలోకి వచ్చిన తుది శ్వాస తుది శ్వాస విడిచే వరకు తన పాటతో చైతన్యవంతంగా జీవించారు. తొలి తొలి మలిదశ తెలంగాణ ఉద్యమంలో ప్రత్యేకంగా నిలిచారు గద్దర్. మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆయన రాసిన పాటలు ఉద్యమానికి కొత్త ఊపిరినిచ్చి ముందుకు తీసుకెళ్లాయి. ఉద్యమ సమయంలో గద్దర్ రాసిన పాటలు లేని కార్యక్రమం ఉండేది కాదు. గద్దర్ సతీమణి విమల, కుమారుడు సూర్యుడు, కుమార్తె వెన్నెల కూడా ఉన్నారు. రెండో కుమారుడు చంద్రుడు కూడా మరణించారు. గద్దర్కి ఆ పేరు ఎలాగొచ్చిందంటే, గద్దర్ అసలు పేరు గుమ్మడి విఠలరావు. కొంతకాలానికి రావును తొలగించి గుమ్మడి విఠలగా మారారు. బి నరసింహరావు ప్రోత్సాహంతో పంతొమ్మిది డెబ్బై ఒకటిలో మొదటి పాట అపరి రిక్షాని అని రాశారు. ఉద్యమంలో ఉన్నప్పుడు రచన సందర్భంగా తాను రాసిన పాట కింద పేరు రావాలి రాయాల్సి వచ్చినప్పుడు గుమ్మడి విఠలు కాకుండా వేరే పేరు రాయాలని భావించారు. స్వతంత్ర పోరాటంలో భాగంగా ఒక వెలుగు వెలిగిన గద్దర్ తిరుగుబాటు పార్టీ పేరును స్ఫూర్తిగా తీసుకుని తన పేరును గద్దర్గా మార్చుకున్నారు. ప్రింటింగ్లో పొరపాటుగా గద్దర్గా ప్రచురితమైంది. నాటి నుంచి గద్దర్ అనే ప్రాచుర్యంలోకి వచ్చింది. ఒగ్గు కథ, బుర్రకథ, ఎల్లమ్మ కథలు ప్రజలకు చెప్పే కళాకారుడిగా సాంస్కృతిక చైతన్యాన్ని ప్రారంభించిన గద్దరు క్రమంగా ప్రజలు ఇతివృత్తాంతం ఉండే సమస్యలను వివక్షపై కలం ఝుళింపించారు. కుటుంబ నియంత్రణ, కుల వ్యవస్థ, అస్పృశ్యత, దోపిడీ, ప్రపంచీకరణ, వాటి ప్రభావము, వెనుకబాటుతనము, పల్లెల అమాయకత్వంపై అనేక రూపాల దాదాపు ఆరు వందల పైగా పాటలు పాడారు. గద్దర్ ప్రజా పార్టీ వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు గద్దర్ ప్రజా పార్టీని కూడా స్థాపించాలని ప్రకటించారు. ఢిల్లీ వెళ్ళి కేంద్ర ఎన్నికల సంఘం కూడా దరఖాస్తు చేశారు. సినిమాలంటే ఇష్టం అనమాట. కొండపల్లి సీతారాం పొలిటికల్ క్లాస్తో సినిమాలంటే తనకు ఇష్టమని అప్పట్లో ఒకసారి బి నరసింహరావు చెప్పగా ఒక పెద్ద డైరెక్టర్ వస్తున్నారు, గద్దర్ తీసుకెళ్లారు. వచ్చింది ఎవరో కాదు, మావోయిస్ట్ ఉద్యమనేత కొండపల్లి సీతారామయ్య. ఆయన పొలిటికల్ క్లాస్ విన్న తర్వాత గద్దర్ జననాట్యాన్ని స్థాపించి ఉద్యమంలోకి వెళ్ళారు. ఎమర్జెన్సీ సమయంలో నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం జిల్లాలో అజ్ఞాతం గడిపారు. ఈ సందర్భంగానే నాటి నక్సల్ నాయకుడు పరిటాల శ్రీరాములతో కలిసి పనిచేశారు.
ఎమర్జెన్సీ తర్వాత నలభై ఐదు రోజులు పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఎమర్జెన్సీలో పంతొమ్మిది ఎనభై ఐదు తర్వాత సాంస్కృతిక ఉద్యమం నడిపించి పంతొమ్మిది తొంభై దాకా అండర్గ్రౌండ్ ఉద్యమంలో పోరు సాగించారు. పంతొమ్మిది తొంభై ఫిబ్రవరి పంతొమ్మిది ఆరేళ్ల అజ్ఞాత జీవితాన్ని వీడి జనజీవన స్రవంతిలోకి వచ్చారు. పంతొమ్మిది తొంభై ఏళ్ళలో భువనగిరిలో తెలంగాణ జనసభలో పాల్గొన్నారు. పంతొమ్మిది తొంభై ఏడు ఏప్రిల్ ఆరున ఆయనపై తూటాల వర్షం కురిసింది. తీవ్రంగా గాయపడినా కోలుకున్నారు. రెండు వేల రెండులో నక్సల్తో ప్రభుత్వం జరిపిన చర్చలు నక్సలైట్ ప్రతినిధిగా వరవరరావుతో కలిసి గద్దర్ పాల్గొన్నారు. రెండు వేల పది అక్టోబర్ తొమ్మిదో తేదీన దాదాపు నూట ఏడు ప్రజా సంఘాలతో కలిసి తెలంగాణ ప్రజాఫ్రంట్ను స్థాపించారు. రెండేళ్ళు అధ్యక్షుడిగా కొనసాగారు. తల్లి లచ్చులమ్మపై అనలేని ప్రేమ ఉండేది గద్దర్కి. సిరిమల్లి చెట్టు కింద లచ్చులమ్మో లచ్చులమ్మ, నీవు పోయిన కుంకుమ ఎందుకమ్మో ఎందుకమ్మా అని నెత్తంతా మాసుకుంది. అంటే లచ్చులమ్మ లచ్చులమ్మ అంటూ తల్లిని కోసం పాడిన పాట అనమాట అయింది. అత్యంత ప్రాచుర్యం పొందింది. తన తల్లి అంటే ఆయనకి ఎక్కువ ప్రేమాభిమానాలు. ఇంజనీరింగ్ చదివిన కొడుకును తనను బాగా చూసుకుంటాడని భావిస్తే అజ్ఞాతవాసానికి వెళ్ళడంతో ఆమె ఒక చెట్టు కింద కూర్చుని బాధపడేదట. విషయాన్ని గద్దర్ స్నేహితుల ద్వారా తెలుసుకుని తన తల్లి కోసం పాటకు ప్రాణం పోశారు. ఆ పాటను ప్రతి కొడుకు తన తల్లి పడిన బాధను ఆపాదించుకుని ఆనందించారు. అమ్మా నాన్న ఇద్దరు మరణించాక వారి సమాధులను తుఫాన్ పెద్ద చెరువు కట్ట సమీపంలో నిర్మించారు. చిన్న కొడుకు చంద్రకిరణ్, అన్న నరసింహరావు సమాధులు అక్కడే నిర్మించారు. ఎప్పుడు తుఫాను వచ్చినా వాటి వద్ద వెళ్ళి నివాళులర్పించేవారు గద్దర్. గద్దర్ తన పుట్టిన ఊరిపై ఒక పుస్తకాన్ని కూడా రచించారు. రెండు వేల పదిహేను నెలలో తుఫాన్లోనే ఉండి పుస్తకం రాసేందుకు కార్యాచరణ మొదలుపెట్టారు. గ్రామంలో ప్రజల జీవన విధానంపై వీడియో చిత్రీకరిస్తున్న సమాచారం సేకరించారు. పూర్వ కుల వృత్తుల వారు ప్రజలకు ఎలా సేవలు అందించేవారో ఏ ఆ తరహా పనులు చేయించి వీడియో చిత్రీకరించారు. My village of sixty years పుస్తకం రాయడం ద్వారా దాదాపు పూర్తయిందని త్వరలో ఆవిష్కరిస్తామని ఈ లోపల చనిపోయారనమాట. గద్ గద్దరికి కర్ర ఆయన తండ్రి ఇచ్చిందనమాట. గద్దరు ఎక్కడికి వెళ్ళినా పట్టుకున్న కర్ర తన తండ్రిది. మొదట దానికి బుద్ధుడి జెండా ఉండేది. ఇంజనీరింగ్ కాలేజీ చేరాక ఎర్ర జెండా చేరింది. గద్దరికి చేతి నుంచి కర్ర ఆయన తండ్రిది అనమాట. జ్యోతిపులే గుర్తుగా నీలం రంగును కూడా జత చేశారు. ప్రపంచాన్ని పేరు నుంచి విముక్తి చేయడానికి కార్ల్ మార్క్స్ జ్ఞాన సిద్ధాంతాన్ని తెచ్చారని, అందుకే ఎర్రజెండా కట్టినట్లు చెప్పేవారు. మార్క్స్ జ్ఞాన సిద్ధాంతం పూలే అంబేద్కర్ భావాలు కలగలంగానే తన వాదనని పలుమార్లు చెప్పుకొచ్చారనమాట. పుట్టిన ఊరికి ఎత్తిపోతల పథకం మూడు మూడు కోట్లతోటి వెయ్యి ఎకరాల సాగుకి. తాను పుట్టిన ఊరంటే గద్దరికి వల్లమాని ప్రేమ. తన సొంత ఊరికి ఏదో ఒకటి గొప్పగా చేయాలని తలపించేవారు. కృష్ణాపూర్ హల్దీవాగుపై ఎత్తిపోతల పథకాన్ని నిర్మింపజేసి తుఫాను పెద్ద చెరువును ఎప్పటికీ కలకలలాడేలా ఉంచాలని భావించారు. ఈ విషయాన్ని తెలంగాణ వచ్చాక సీఎం కేసీఆర్, మంత్రి హరీష్ రావుకు దృష్టికి తీసుకెళ్ళగా ఎత్తిపోతల నిర్మాణానికి మూడున్నర కోట్లు విడుదల చేశారు. పనులు పూర్తిగా గద్దర్ ఒక కమిటీ ఏర్పాటు చేసి తన స్నేహితులు పసులు కృష్ణయ్య, మోహన్ రెడ్డితో కలిసి స్వయంగా పర్యవేక్షించారు. పథకాన్ని రెండు వేల పదహారు మెదక్ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి కలిసి ప్రారంభించారన్నమాట. మరుసటి ఏడాది నుంచి హల్దీవాగు నీటి ఎత్తిపోతారు పెద్ద చెరువులు చేరేలా చొరవ తీసుకున్నారు. ప్రస్తుతం తుఫాన్ చెరువు కింద వెయ్యి ఎకరాల ఆయకట్టు నీరు ఉందన్నమాట.
ఆయన ఒక సామాజిక ఇంజనీర్ అనమాట. మెదక్ జిల్లా తుఫాన్లో గద్దర్ జన్మించారు. తల్లిదండ్రులు గుమ్మడి లచ్చుమమ్మ, శేషయ్యకు ఐదో సంతానం గద్దర్. ఉన్నత పాఠశాల విద్యారంగం తుఫాన్ నిజామాబాద్ జిల్లా బోధనలో సాగింది. గణితంలో డెబ్బై ఏడు మార్కులు సాధించిన గద్దరు హైదరాబాద్ ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చేశారు. తండ్రి శేషయ్య మేస్త్రి. మహారాష్ట్రలో మహేంద్ర విశ్వవిద్యాలయ నిర్మాణ సమయంలో తన తండ్రి శేషయ్య అంబేద్కర్ చాలా దగ్గరగా చూశారని, ఆయన ప్రభావంతో పేదరికంలో ఉన్న తమను పట్టుదలగా చదివించారని గద్దర్ ఒక సందర్భంలో వెల్లడించారు. ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు గద్దర్ మోహింజారా మార్కెట్ నుంచి ఉస్మానియా విశ్వవిద్యాలయం వరకు ప్రతిరోజు నడుచుకుంటూ వెళ్ళి చదువుకునేవారు. మొహింజాజీ మార్కెట్ నుంచి ఉస్మానియా విశ్వవిద్యాలయం ప్రతిరోజు నడుచుకుంటూ వెళ్ళి చదువుకునేవారు. అదే సమయంలో హైదరాబాద్లోని ఢిల్లీ దర్బార్ హోటల్లో ప్రతిరోజు రెండు గంటల పాటు సర్వర్గా పనిచేసేవారు. హైదరాబాద్లోని ఢిల్లీ దర్బార్ హోటల్లో ప్రతిరోజు రెండు గంటల పాటు సర్వర్గా పనిచేసేవారు గద్దర్. దళిత్ పాందరు, నక్సల్ ఉద్యమాల ప్రభావం గద్దర్ను ఇంజనీరింగ్ విడిచిపెట్టేలా చేసింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో విద్యార్థిగా పాల్గొని జైలుకు వెళ్లారు. మొదటి కెనరా బ్యాంకు క్లర్క్గా చేరిన గద్దరు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఉద్యోగం రాజీనామా చేసి ఆరంభంలో అంబేద్కర్పై, తర్వాత అల్లూరి సీతారామరాజు బుర్రకథలు చెప్పారు. మొదట ఆర్ట్స్ లవర్ అసోసియేషన్లో చేరి అనంతరం ఉద్యమంలోకి వెళ్ళారు. గద్దర్ భార్య విమల గురించి గద్దర్ ఒక సందర్భంగా మాట్లాడుతూ, ఆమె ఒక నిశ్శబ్ద విప్లవం, ఆమె నా జీవితం వెన్నుపూస విమల అని పేర్కొన్నారు. ఇంజనీరింగ్ ఉన్నప్పుడు వికసించిన ప్రేమ విభజించిన సమయంలో పెళ్లిగా మారిందన్నారు గద్దర్. మళ్ళీ వస్తానని మాటిస్తున్నానని బహిరంగ లేఖ రాశారు. గుండెపోటు ఆసుపత్రి చేరిన తర్వాత మళ్ళీ వస్తా అంటూ ఆయన ఒక బహిరంగ లేఖ కూడా రాశారు. ఈ విధంగా గద్దరు ఒక విప్లవంగా ఉన్నారన్నమాట. భారతదేశంలోని ఆరు వందల పైగా విప్లవ పాటలు పాడిన వ్యక్తి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.